ఈరోజు నేను పొయ్యి మీద ఇడ్లీ వేస్తున్నాను. ఈ పెద్ద పాత్రలో ఒక పావుసేపు పైగా నీళ్ళు పోసా. అందులో ఈ గిన్నె పెట్టాను. గిన్నెలో 2 కోడిగుడ్లు పెట్టా. దీని మీద మూత పెట్టుకుని ఈ రేకుల్లో ఇడ్లీ పిండి వేసి దీని మీద పెట్టేస్తాను. ఇవాళ ఇడ్లీ పిండిలో కొంచెం రాగి పిండి కలిపా. ఇడ్లీ ఉడికింది. ఇంక ఈ పాత్ర మొత్తం తీసి పక్కన పెట్టేస్తా. ఇడ్లీతో పాటు కోడిగుడ్లు కూడా ఉడుకుతాయి. అది దించేసి రైస్ పెట్టేస్తా పొయ్యి మీద. చక్కగా మండుతుంది కదా. వేసాక బియ్యం కడిగి పెట్టా. చక్కగా ఉడికింది అన్నం. బియ్యం కడిగి పెట్టి ఇడ్లీ తినేసి వచ్చా. అన్నం ఉడికింది, ఇంకా కొంచెం మగ్గాలి. కూరకేమో ఇంట్లో కూరగాయ ముక్కలు కోసుకుని వచ్చి పెడతాను పొయ్యి మీద. ఇందులో ఇడ్లీ వేసినప్పుడు గుడ్లు పెట్టా కదా, చక్కగా ఉడికినాయి. కూర ఈరోజు బొప్పాయిను మామిడికాయతో పులుసు పెడదాం అనుకుంటున్నా. ఇవి మాకు బొప్పాయి చెట్లు ఎక్కువ ఉంటాయి. పండుకాయలు కోసేటప్పుడు పచ్చి బొప్పాయిలు రాలుతాయి ఎప్పుడన్నా. అలాంటి బొప్పాయి ఇది. ఈ పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి మామిడికాయ కూడా చెక్కు తీసేసి ముక్కలు కోసి బొప్పాయి ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరకాయలు ఇప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొస్తా. ఇవన్నీ వేసి పులుసు పెడతాను ఈరోజు. బొప్పాయి కూరలోకి కోస్తున్నా నేను టమాటాలు. 2 వేస్తాను చాలు ఆ కూరకైతే. ఇంకా 2 కాయలు ఉంటే కోసేస్తున్నా. ఇవి 2 రేపు కోయొచ్చు. కూరలోకి కారానికి కూడా మిరపకాయలు కోస్తా. పండు మిరపకాయలు కోస్తున్నా. ఇవి మా చిట్టి మిరపకాయలు. ఇవైతే ముక్కలు కూడా కొయ్యట్లా నేను. సగాన్ని కోసి వేసుకోవచ్చు. ఒక 5 కాయలు వేస్తాను ఈరోజు కారానికి.
2 టమాటాలును ఈ 5 మిరపకాయలు వేస్తాను బొప్పాయి కూరలో. ఈరోజు చెట్టు నుంచి కాయలు తెచ్చా కదా, ఇందులో నుంచి 2 టమాటాలు మిరపకాయలు వేస్తాను. ఇవన్నీ ముక్కలు కోసాక చూపిస్తా మళ్ళా. ఈ ముక్కలన్నీ కోసేసి ఇలా పాత్రలోకి తీసుకున్నా. కొంచెం మామిడికాయ పండు రంగు వచ్చింది కానీ పుల్లగానే ఉంది, అందుకని ఇలా వేసేసాను పెద్ద పెద్ద ముక్కలుగా. ఉప్పు పసుపు వేస్తున్నా, కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద పెడతాను. ఇక నేను ఈ కూరగాయ ముక్కలు పాత్రలో వేసుకుని వచ్చేసరికి పొయ్యి అయితే ఆరిపోయింది. కొబ్బరాకులు పెట్టా, అన్నం మగ్గింది బాగానే. అన్నం తెపాళ దించేసి పక్కన పెట్టేసి పొయ్యి కొంచెం రాజేసి కూర పెట్టేసుకున్నాం. ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు తెచ్చి వేద్దాం. కూర ఇలా సన్నసెగన ఉడుకుతుంది కదా, వెళ్ళి కొంచెం కరివేపాకును కొంచెం వామాకు కోసుకొద్దాం. కూరలో 4 చిక్కుడుకాయలు వేసుకుంటే బాగుంటుందేమో. ఈ చిక్కుడుకాయలు ఏంటో కానీ ఎక్కువ కాయలేదు. నాకు ఇప్పుడుకిప్పుడు అనిపించింది 4 చిక్కుడుకాయలు కూడా వేద్దామని. చెట్టు ఉంటే రోజు ఎందులో అందులో వేసుకోవచ్చు కదా. చిక్కుడు చెట్టు ఉంది, ఇంత మటుకు వేద్దాము. ఈ నిన్న మొన్న కోసాను, లేవు చిక్కుడుకాయలు. కరివేపాకు తెచ్చుకుందాం వెళ్ళి. ఇది మా గోరింటాకు మొక్క చూడండి ఎంత అందంగా ఉందో. జామ మొక్క, గోరింటాకు మొక్క. కరివేపాకు వచ్చా కదా, కోద్దాం కరివేపాకు. ముదిరిపోతుంది కరివేపాకు. ఆ వెనక పక్కన లేత ఆకులు ఉన్నాయి, నేనే వీటి పక్కకు వచ్చా. ఎక్కువ బొప్పాయి మామిడికాయ కూర చక్కగా ఉడికింది. కొంచెం ఎలా ఉందో నన్ను చూసా, కొంచెం పుల్లగా ఉంది, ఉప్పు తగ్గింది, పులుపు కూడా ఉందని నేను కొంచెం బెల్లం వేస్తున్నా ఇందులో. బొప్పాయి తీపి వస్తుంది కదా, బెల్లం అక్కర్లేదులే అనుకుంటే కొంచెం పుల్లగా ఉంది కూర మామిడికాయ పులుపు వల్ల. ఇప్పుడు ఇందులో ఒలిసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసేస్తున్నా. బొప్పాయి ముక్క మెత్తగా ఉడికితే కూర చక్కగా ఉడికినట్టే. ఇదైతే ఉడికింది కానీ గుడ్లేసా కదా, 2 నిమిషాలు ఉంచి పొయ్యి మీద దించేస్తాను ఇంకా కూరని. బొప్పాయిను మామిడికాయ పులుసు చాలా రుచిగా ఉంది కూర ఈరోజు, ఆయిల్ లేని కూర. ఈరోజు పొయ్యి మీదే చేసా వంట. అన్నం, కూర, ఇడ్లీ. పొద్దున ఇడ్లీ వేసాను.